ఏదో కూడా రేపు రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ అయ్యన్న పాత్రుడు కానీ ప్రజలు గుణపాఠం చెప్పడానికి మరీ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా. ఈరోజు చూస్తే మరి గ్రామాల్లో చూస్తున్నాం, ఒక మరొక నలభై రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక్కడ ఏదైతే అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ పెద్ద కుమారుడు కానీ చాలా విమర్శలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మరొక నలభై రోజుల్లో అయ్యన్న పాత్రుడు కానీ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు కానీ అల్లిపూడి పెట్టేవాడ సర్దుకొని వెళ్ళిపోవడం ఖాయం. అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు, ఎట్టి బస్సులో కూడా వీళ్ళు వెళ్ళడం ఖాయం. ఈ మధ్య ఈ మధ్య చూస్తే అయ్యన్న పాత్రుడు చాలా బెదిరింపులు చేస్తున్నాడు. మా పార్టీ నాయకులు బెదిరిస్తున్నాడు, వాలంటీర్లు బెదిరిస్తున్నాడు, అందరిని బెదిరిస్తున్నాడు. ఆయనతో పాటు ఒక వంద శాతం ఎక్కువ మళ్ళీ వాళ్ళ పెద్ద కుమారుడు ఆయన కూడా మా పార్టీ నాయకుల్ని అందరిని కూడా బెదిరిస్తాడు. అసలు ఎవడు భయపడతాడో మాకు అర్థం కావట్లేదు. అంటే అప్పుడెప్పుడో రౌడీజం చేసాం, గూండాయిజం చేసాం, ఇప్పుడు చేస్తామంటే ఇప్పుడు రౌడీజం చేసినా గూండాయిజం చేసినా ఎవడు ఊరుకునే పరిస్థితి లేరు. రేపు రాబోయే రోజులే కానీ అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ కొడుకు కానీ గూండాయిజం రౌడీజం చేస్తే ఈ ప్రజలు వాళ్ళిద్దరిని తొక్కేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా వాళ్ళిద్దరు కూడా హెచ్చరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూస్తే ఈ రోజు అయ్యన్న పాత్రుడు కొడుకు తిరుగుతున్నాడు, ఈ మధ్య చాలా చోట్ల తిరుగుతున్నాడు. గతంలో కూడా చెప్పాం, పెట్టల ద్వారా మరి సంవత్సరానికి ఒకసారి వస్తాడు, తుపాకీ పట్టుకొని చెక్క తుపాకీ పట్టుకుని వస్తాడు, అటు నాన్ స్టాప్గా అలా మాట్లాడుతూనే ఉంటాడు. ఆ విధంగా ఈ పెట్టల ద్వారా అయ్యన్న పాత్రుడు కొడుకు పెట్టల ద్వారా ఈయన కూడా వచ్చి ప్రతి గ్రామం వెళ్ళి విమర్శలు చేస్తూ ఎన్నో రకరకాలుగా మళ్ళీ ఈ సంవత్సరానికి ఒకసారి వస్తాడు, ఎన్నికలు అయిపోయినాయి వెంటనే మళ్ళీ వెళ్ళిపోతాడు. అంత తాలూకు వ్యాపారాలు ఉన్నాయి, లక్షల కోట్లతో వ్యాపారం, వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి, అన్ని కొంచెం చేసిపోతాడు. అంటే ఏదో ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి అంటే పెట్టల ద్వారా అలాగ వస్తాడు, ఈయన అలాగ వస్తాడు. మొన్న చూసాం, మొన్న కూడా చెప్పాం, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి చాలా విమర్శలు చేస్తున్నాడు ఒక అయ్యన్న పాత్రుడు. అందులో మొన్న ఒక విమర్శ ఏమన్నాడంటే మా నాయకుడిని పొట్టోడని కూడా విమర్శించాడు. మొన్న కూడా చెప్పాం, మరి బాబు అయ్యన్న పాత్రుడు నువ్వు ఒకసారి ఎవరైనా విమర్శించేటప్పుడు ఒకసారి మనం విమర్శ చేసాం, మనల్ని కూడా విమర్శలు చేస్తారేమో ఒక ఆలోచించి చేయాలని చెప్పి చెప్పాం. మరి పొట్టోడు అన్నావు నువ్వు, సరే మరి మీ ఇంట్లో నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాదా అని చెప్పి అడుగుతున్నా. మరి మరుగు
ఉన్నారు, మీ తాతగారు ఎక్కడున్నారు, వెళ్ళి మీ అమ్మని అడుగు చెప్తారు. ఈ రోజు నువ్వు వచ్చి మాకు చెప్తున్నావా? ఈ రోజు మా బిడ్డకి సంబంధం లేదని నువ్వు నువ్వు పుట్టింది అక్కడ, పెరిగింది అక్కడ, తిరిగింది అక్కడ అని చెప్పుకోలేనుడివి. సిగ్గు ఏమన్నా ఉందా నువ్వు ఎమ్మెల్యే అవ్వడానికి అని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నా. మేము ఇక్కడ పక్కా లోకల్, నువ్వు వచ్చి పోతావు, మాకు మిగిలించింది ఏముంటుంది? ఆ ఇల్లు చూసారు మీరు అక్కడ? ఎవడన్నా ఇల్లు చూడండి, మేడ కట్టారు, ఆ ఇల్లు షెడ్ ఉంటది, మేడ ఉండదు. ఎందుకంటే సర్కస్ టెంట్ లా పీకి వెళ్ళిపోవడానికి కట్టుకున్నాడు. అలా ఐదు సంవత్సరాల్లో ఎప్పుడన్నా ఒక మేడ కట్టాడండి? ఆ ఇల్లు వెంటనే ఇస్తే స్కూల్ ఇస్తే తప్పని పడిపోద్ది. పడిపోయిన వెంటనే సూట్ కేసు వస్తున్న బాగా కొత్త వెళ్ళిపోదాం నువ్వు ఆలోచించావు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు ఒక్క పని చేయలేదు నువ్వు. నీ ఊరని నీకు ఎక్కడైనా ప్రేమ ఉందా? పక్క ఊరి నుంచి వచ్చినాడు. ఈ ఊర్లో మాకు ప్రేమ ఉంది, మాకు ప్రేమ ఉంది కాబట్టి పండగలో ఎన్ని ఇబ్బందులు పెట్టాడంటే మరిడం పండగ మీకు తెలియదు. అక్కడ స్టే చేస్తే తొమ్మిది గంటలకే మాకు పండగ అయిపోతే స్టేజ్ క్లోజ్ చేస్తే పోలీసులు పంపించావు.